బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా జై అని చెప్తారు అరే జగనే మేలు రా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలబెట్టినాడు నాంతకైనా నీచే ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే ఏసలే దీనికి ఏడుస్తాను నేనా అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియాలి తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ కిల్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ రెస్పెక్ట్లే కాసీ ఏం ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు బస్సు కనిపిలేదు బస్సు నిలబెట్టి ఇచ్చినట్టు నిలబెట్ ఆ పోతే పది లక్షలు పోయింది పోతే ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగా నా కొడకల్లారా అంటారా ఏం పితారు అమ్మాయణింగో బస్సు కాస్తారా కలిసిపో వరుసగా పెట్టినాడు రే నేనే భయపడదా అనుకుంటానరా సిగ్గురే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది రే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తానంట ఎందుకంటే ఏళ్ళు నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసినారట ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తప్పు నా కొడుకుల్లో షార్ట్ సర్క్యూట్ కాదని కార్నాక బస్సు అంతా ఆ హీటు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ రాసుకునే రాసుకో